Hi, hello, నమస్తే అండి అందరికీ. Welcome to Radha Kuvi learning channel. ఈరోజు మనం ఆదివాసీ కొందు కమ్యూనిటీ కువి భాషలో బాడీ పార్ట్స్ గురించి మనం నేర్చుకుంటాం. బాడీ పార్ట్స్, శరీర భాగాలు కువి భాషలో నేర్చుకుందాం. పార్ట్ 1లో బాడీ పార్ట్స్ గురించి కొన్ని పదాలు చెప్పడం జరిగింది. ఈరోజు ఈ వీడియో ద్వారా పార్ట్ 2లో ఇంకా కొన్ని పదాలను, కువి భాషలో ఉన్నటువంటి ఆదివాసీ కువి పదాలను Telugu, Englishలో నేర్చుకుందాం. వాటిని ఈ విధంగా అంటారు. ముందుగా ఆదివాసీ కువి పదం వంజు. వంజు అనే పదాన్ని తెలుగులో వేలు అంటారు. దాని Englishలో ఫింగర్ అని అంటారండి. అలాగే వష్క, వస్క అనే పదాన్ని వేళ్ళు అంటారు. బహువచనాలు వేలు, దాని Englishలో ఫింగర్స్ అని అంటారు. అలాగే తల్లివంజు, తల్లివంజు అనే పదాన్ని తెలుగులో బొటన వేలు అంటారు. దాన్ని Englishలో థంబ్ ఫింగర్ అని అంటారు. అలాగే కువి భాషలో హూటవంజు, హూటవంజు అనే పదాన్ని తెలుగులో చూపుడు వేలు అంటారు. చూపుడు వేలు అంటే దాని Englishలో ఫోర్ ఫింగర్ అని అంటారు. తర్వాత కాణవంజు, కాణవంజు అనే కువి పదం దాన్ని తెలుగులో చిటికెడు వేలు అంటారు. తెలుగులో ఏమంటారు దాన్ని? చిటికెడు వేలు అంటారు. దాన్ని Englishలో లిటిల్ ఫింగర్ అని అంటారు. Englishలో ఏమంటారు? లిటిల్ ఫింగర్ అని అంటారు. అలాగే మదితి వంజు, మదితి వంజు అనే కువి పదాన్ని తెలుగులో మధ్య వేలు అంటారు. మధ్య వేలు అంటారు. దాన్ని Englishలో మిడిల్ ఫింగర్ అంటారు. Englishలో ఏమంటారు? మిడిల్ ఫింగర్ అని అంటారు. అలాగే ముద్ది తుర్ని వంజు, ముద్ది తుర్ని వంజు అనే కువి పదాన్ని తెలుగులో ఉంగరపు వేలు అంటారు. తెలుగులో ఏమంటారంటే ఉంగరపు వేలు అంటారు. దీన్ని Englishలో రింగ్ ఫింగర్ అంటారు. రింగ్ ఫింగర్ అని అంటారు. అలాగే కెయ్యు, కెయ్యు అనే కుమి పదాన్ని తెలుగులో చేయి అంటారు. దీన్ని Englishలో హ్యాండ్ అని అంటారు. Englishలో ఏమంటారు? హ్యాండ్ అని అంటారు. తర్వాత బొక్కో, బొక్కో అనేటువంటి కుమి పదాన్ని తెలుగులో ఛాతీ అంటారు. బొక్కో అంటే ఏంటి? తెలుగులో ఛాతీ అని అర్థం. దాన్ని Englishలో చెస్ట్ అని అంటారు. తర్వాత బొమ్మి, బొమ్మి అనే కుమి పదాన్ని తెలుగులో భుజం అంటారు. బొమ్మి అంటే తెలుగులో భుజం అని అర్థం. దాన్ని Englishలో షోల్డర్ అంటారు. Englishలో ఏమంటారు? షోల్డర్ అని అంటారు. తర్వాత కొడ్డ, కొడ్డ అనే కువి పదాన్ని తెలుగులో కాలు అంటారు. దాన్ని Englishలో లెగ్ అని అంటారు. తర్వాత కొడ్డయ, కొడ్డయ అనేది బహువచనం అండి. కొడ్డయ అనే కువి పదాన్ని తెలుగులో కాలు అంటారు. కాలు అంటే Englishలో లెగ్స్ అని అర్థం. Englishలో ఏమంటారు? లెగ్స్ అంటారు. అలాగే కొజ్జ లేదంటే ఆడి అంటారు. కొజ్జ లేదా ఆడి అనేటువంటి కువి పదానికి తెలుగులో అడుగు అని అర్థం. తెలుగులో ఏమంటారు? అడుగు అంటారు. దాన్ని Englishలో ఫుట్ అంటారు. FOT foot అని అంటారు. అలాగే కొజ్జయ, తర్వాత కొజ్జయ. కొజ్జయ అనే పదాన్ని తెలుగులో అడుగులు అంటారు. కొజ్జయ అంటే తెలుగులో అడుగులు అని అర్థం. దాని ఇంగ్లీష్లో ఫీట్ అంటారు. దాని ఇంగ్లీష్లో ఏమంటారు? ఫీట్ అని అంటారు. తర్వాత పడక. పడక అనే కుమి పదాన్ని తెలుగులో చంక అంటారు. చంక లేదా శంక అని చెప్తుంటారు. పడక అంటే చంక అని అర్థం. దాని ఇంగ్లీష్లో ఆర్మ్ పిట్ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? ఆర్మ్ పిట్ అని అంటారు. అలాగే టెడ్డెలి. టెడ్డెలి అనేటువంటి కుమి పదాన్ని తెలుగులో నడుము అంటారు. దాన్ని ఇంగ్లీష్లో వెయిస్ట్ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? వెయిస్ట్ అని అంటారు. అలాగే ముంగెలి కాణియా. ముంగెలి కాణియా అనే కుమి పదాన్ని తెలుగులో ముక్కు రంధ్రాలు అంటారు. ముంగెలి కాణియా అనే తెలుగు కుమి పదాన్ని తెలుగులో ముక్కు రంధ్రాలు అంటారు. దాని ఇంగ్లీష్లో నాస్ట్రిల్స్ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? నాస్ట్రిల్స్ అని అంటారు. తర్వాత కొడ్డతి తలివంజు. కొడ్డతి తలివంజు. కొడ్డతి తలివంజు అనే కుమి పదాన్ని తెలుగులో కాలి బొటన వేలు అంటారు. ఏమంటారు? కాలి బొటన వేలు అని తెలుగులో అంటారు. దాని ఇంగ్లీష్లో టో అని చెప్తారు. ఇంగ్లీష్లో ఏమంటారు? టో, TOE to అని అంటారు. తర్వాత పదాన్ని డోటి అంటారు. డోటి. డోటి అనే కుమి పదాన్ని తెలుగులో కాలు పిక్క అంటారు. డోటి అంటే ఏంటి? కాలు పిక్క అని అర్థం. దాని ఇంగ్లీష్లో కాఫ్ అంటారు. CALF cough అని అంటారు. తర్వాత ముంజు. ముంజు అంటే కుమి పదం. ఈ ముంజు అనే పదాన్ని తెలుగులో నుదురు అంటారు. నుదురు లేదా నుదుటి అని చెప్తారు. నుదురు అని అంటారు. దాన్ని ఇంగ్లీష్లో ఫోర్ హెడ్ అంటారు. ఏమంటారు? ఫోర్ హెడ్ అని అంటారు. తర్వాత జేను. జేను అనే కుమి పదాన్ని తెలుగులో వెన్నుపోటు లేదా వీపు అంటారు. వెన్నుపోటు లేదా వీపు అంటారు. దీన్ని బ్యాక్స్ అంటారు. BACKS backs అని అంటారు. తర్వాత పల్కపరుయా. పల్కపరుయా అనేటువంటి కుమి పదాన్ని తెలుగులో చిగ్గులు అంటారు. దాని ఇంగ్లీష్లో గమ్స్ అని అంటారు. తర్వాత అయితే ముఖ్యంగా ఏంటి, ఇప్పటిదాకా ఎవరైనా Radha Kuvi learning ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత బండి. బండి అంటే తెలుగులో ఉదరం అని అర్థం. దాన్ని ఇంగ్లీష్లో అబ్డోమెన్ అని అంటారు. పొంగితి బండి. పొంగితి బండి అంటే తెలుగులో బొజ్జ లేదంటే బొజ్జ కడుపు అంటారు. దాన్ని ఇంగ్లీష్లో బెల్లి అని అంటారు. తర్వాత వెందొరి. వెందొరి అనే కుమి పదాన్ని తెలుగులో నాలుక అంటారు. వెందొరి అంటే ఏంటి? నాలుక అని అర్థం. దాన్ని ఇంగ్లీష్లో టంగ్ అంటారు. ఇంగ్లీష్లో అంటారు టంగ్ అని అంటారు. అలాగే కనుగుడ్డు. కనుగుడ్డు అనే కుమి పదాన్ని తెలుగులో కన్ను లేదా కంటిపాప అంటారు. దాని ఇంగ్లీష్లో పప్పీల్ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? పప్పీల్ అని అంటారు. ఇంగ్లీష్లో పప్పీల్ అని అంటారు. తర్వాత కణకగుడ్డియా. తర్వాత ఏంటి? తర్వాత పదం కణకగుడ్డియా అంటారు. కణకగుడ్డియా అనే కుమి పదాన్ని తెలుగులో కంటి పాపలు లేదా పపిల్స్ అని, ఇంగ్లీష్లో పపిల్స్ అని అంటారు. తర్వాత పూలేణి.
పూలేణి అనే కువి పదాన్ని బొడ్డు లేదా నాభి అని తెలుగులో అంటారండి. పూలేణి అనే పదాన్ని తెలుగులో బొడ్డు లేదా నాభి అంటారు. ఇంగ్లీష్లో ఉంబిలికస్ అంటారు. English ఏమంటారు? ఉంబిలికస్ అని అంటారు. తర్వాత గోరు. గోరు దాన్ని తెలుగులో కూడా గోరు అంటారు. దాన్ని ఇంగ్లీష్లో నెయిల్ అని అంటారు. ఇంగ్లీష్లో నెయిల్ అంటారు. తర్వాత గోర్ఖా బహువచనం. గోర్ఖా అనే కువి పదాన్ని తెలుగులో గోర్లు అంటారు. తెలుగులో ఏమంటారు? గోర్లు అంటారు. దాన్ని ఇంగ్లీష్లో నెయిల్స్ అంటారు. ఇంగ్లీష్లో నెయిల్స్ అని అంటారు. తర్వాత కణకలెకొతి బాణయ. కణకలెకొతి బాణయ అనే కువి పదాన్ని తెలుగులో కనుబొమ్మలు అంటారు. కణకలెకొతి బాణయ అంటే తెలుగులో కనుబొమ్మలు అని అర్థం. దాన్ని ఇంగ్లీష్లో ఐబ్రోస్ అంటారు. ఇంగ్లీష్లో ఐబ్రోస్ అంటారు. తర్వాత ముట్టి. ముట్టి అనే కువి పదాన్ని తెలుగులో పిడికిలి అంటారు. ముట్టి అంటే ఏంటి? పిడికిలి అని అర్థం. దాన్ని ఇంగ్లీష్లో ఫిస్ట్ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? ఫిస్ట్, FIST, fist అని అంటారు. తర్వాత పొస్పయ. పొస్పయ, పొస్పయ అనే కువి పదాన్ని తెలుగులో ఊపిరితిత్తులు అంటారు. పొస్పయ అంటే ఊపిరితిత్తులు. దాన్ని ఇంగ్లీష్లో లంగ్స్ అని అంటారు. తర్వాత తార్నయ. తార్నయ అంటే తెలుగులో కాలేయం అని అర్థం. కువి భాషలో తార్నయ అంటే తెలుగులో కాలేయం అని అర్థం. దాన్ని ఇంగ్లీష్లో లివర్ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? లివర్ అని అంటారు. తర్వాత పడకడుంక. పడకడుంక, ఈ పడకడుంకని తెలుగులో పక్కటెముకలు అంటారు. తెలుగులో ఏమంటారు? పక్కటెముకలు అంటారు. దాన్ని ఇంగ్లీష్లో రిబ్స్ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? రిబ్స్ అని అంటారు. తర్వాత బండి. బండి అంటే తెలుగులో కడుపు అని అర్థం. బండి అంటే కడుపు. దాన్ని ఇంగ్లీష్లో స్టొమక్ అని అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? స్టొమక్ అని చెప్తారు. తర్వాత గుండె లేదా గుండెకాయ. కువి భాషలో గుండె లేదా గుండెకాయని తెలుగులో కూడా గుండె అని అంటారు. దాన్ని ఇంగ్లీష్లో హార్ట్ అంటారు. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? హార్ట్. తర్వాత నెజ్జడి. నెజ్జడి లేదా బిస్కి. నెజ్జడి లేదా బిస్కిని కువి భాషలో నెజ్జడి లేదా బిస్కి అనే పదాన్ని తెలుగులో మెదడు అంటారు. నెజ్జడి లేదా బిస్కిని తెలుగులో మెదడు అంటారు. దాన్ని ఇంగ్లీష్లో బ్రెయిన్ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? బ్రెయిన్ అని అంటారు. తర్వాత వహి. వహి అనేది కువి పదం. దీన్ని తెలుగులో ప్రేగు అంటారు. వహి అంటే ప్రేగు అని అర్థం. దాన్ని ఇంగ్లీష్లో ఇంటెస్టైన్ అంటారు. ఏమంటారు? ఇంటెస్టైన్ అని అంటారు. తర్వాత వహియా. వహియా అనేది బహువచనం. ఈ వహియా అనే పదాన్ని తెలుగులో ప్రేగులు అని అంటారు. దాన్ని ఇంగ్లీష్లో ఇంటెస్టైన్ అని అంటారు. ఇంటెస్టైన్స్ అని అంటారు. తర్వాత పిత్త. కువి పదం పిత్త. దాన్ని తెలుగులో పిత్తాశయం అంటారు. దాన్ని ఇంగ్లీష్లో గాల్ బ్లాడర్ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? గాల్ బ్లాడర్ అంటారు. తర్వాత నరమిక లేదంటే హీణయ అంటారు. నరమిక లేదా హీణ అనే కువి పదాన్ని తెలుగులో నరములు లేదా నరాలని అంటారు. దాన్ని ఇంగ్లీష్లో నర్వ్స్ అంటారు. ఏమంటారు? నర్వ్స్ అంటారు. అయితే ఇవి బాడీ పార్ట్స్ గురించి మరి కువి భాష నుంచి Telugu, Englishలో మనం ఈరోజు చర్చించడం అనేది జరిగింది. పార్ట్ 1లో కొన్ని, తర్వాత ఈ పార్ట్ 2లో మిగిలినటువంటి బాడీ పార్ట్స్ గురించి చర్చించడం జరిగింది. ఈ ఛానల్ని ఇప్పటివరకు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ సహాయం మాకెంతో అవసరం. ఈ చిన్న Radha Kuvi learning ఛానల్ని లీడ్ చేయడానికి మీ సహాయం మాకెంతో అవసరం. మీరిచ్చే లైక్స్, మీరు చేసే సపోర్టు మాకు అది ఒక బూస్ట్ లాగా పనిచేస్తుంది. కాబట్టి ప్లీజ్ దయచేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతటితో వీడియోని ముగిస్తున్నాం. ధన్యవాదములు.